ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబావారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు బాబావారు చెప్పే సందేశం ఏమిటి అంటే, బిడ్డ, మీ యొక్క సంపద అనేది ఏడు రోజుల్లో పెరగాలి అంటే ఈ చిన్న వస్తువును తీసుకొచ్చి ఈ మూలన పెట్టు అని బాబాగారు మనకి ఒక సందేశాన్ని తెలుపుతున్నారండి. ఆ సందేశం ఏమిటో మనము బాబాగారి మాటల్లోనే విందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు బాబాగారు చెప్పేది ఏమిటి అంటే, ఒకరి జీవితంలో జరిగిన యథార్థ సంఘటన అండి. ఒక ఫ్యామిలీ ఉన్నారండి. అయితే ఆ ఇంట్లో భర్త ఒక్కళ్ళే సంపాదిస్తూ ఉంటారండి. అయితే ఆ ఇంట్లో ఇటు అమ్మా నాన్న, అటు అత్తామామ కూడా ఎవరు లేకపోవటం వల్ల అందరూ మళ్ళీ ఇద్దరు పిల్లలు, వీళ్ళందరూ కలిపి ఒక ఫ్యామిలీలోనే ఉంటారు. ఈ రోజుల్లో ఒక ఫ్యామిలీ గడవాలి అంటే చాలా కష్టంగా ఉండేది. అయితే వాళ్ళు పాపం అలా కష్టపడుతూ ఆ జీవితాన్ని సాగిస్తూ ఉన్నారు. ఆమెకు ఎన్నో రకాల కష్టాలండి. ఇటు పెద్దవాళ్ళని చూసుకోవాలి, వాళ్ళ ఆరోగ్య సమస్యలు, పిల్లలకేమో ఫీజులు కట్టాలి, ఇంట్లో తిండి, ఇవన్నీ చూసుకోవాలి అంటే వచ్చే ఆదాయము సరిపోక వాళ్ళు బాగా కష్టపడుతూ ఉండేవాళ్ళండి. అయితే పాపం ఆమె చాలా saibaba భక్తురాలండి. ఆమె ఏ రోజు కూడా బాబాకి దీపము అనేది వెలిగించకుండా ఉండేది కాదండి. ఎంత కష్టంలో ఉన్నా సరే ఆమె దీపము అనేది ఆ ఇంట్లో బాబా దగ్గర దీపం వెలిగిస్తూనే ఉండేదండి. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, మన saibaba వారు కూడా తను ఉన్నంత కాలము కూడా ఆ మసీదులో అయినా సరే ఆయన దీపము అనేది వెలిగిస్తూనే ఉండేవాళ్ళు. ఏనాడు కూడా దీపము అనేది వెలిగించకుండా ఆయన లేరు. ప్రతిరోజు కూడా దీపం వెలిగించేవాళ్ళు. అలాగే దుని మంట కూడా తను ఎప్పుడూ కూడా వెలిగిస్తూనే ఉండేవారండి. అలాగే బాబా ఎప్పుడూ చెప్పేవారు, సబ్కా మాలిక్ ఏక్ అని చెప్పేవాళ్ళు. నేను దేవుణ్ణి కాదు, నా పైన ఈశ్వరుడే ఉన్నాడు అని చెప్పి కూడా బాబావారు ఎప్పుడూ కూడా చెబుతూ ఉండేవారండి. అంటే చాలామంది అనుకుంటారు, బాబావారు తలుచుకుంటే మాకు ఏమైనా చేయగలుగుతారు కదా అని చెప్పి చిన్న మాట అందరికీ ఒక అనుమానం ఉంటుంది. బాబా చేయగలుగుతారు, కానీ ఆయన్ని ఎప్పుడు కూడా దేవుడు అని చెప్పలేదు. మనకి ఈశ్వరుడే ఉన్నాడు, అల్లా అచ్చా కరేగా అనేవాళ్ళు తప్ప ఎప్పుడూ కూడా నేనే దేవుణ్ణి అని ఆయన ఎప్పుడూ కూడా ఎవరికీ చెప్పలేదండి. అయితే ఈ భక్తురాలు ఎప్పుడూ కూడా తనకి ఇంట్లో దీపము అనేది ఖచ్చితంగా బాబాగారి దగ్గర వెలిగిస్తూనే ఉండేది. ఒకరోజు బాబావారు కలలో కనిపించి, తల్లి, నువ్వు తెల్ల ఆవాలను తీసుకువచ్చి ఆ తెల్ల ఆవాలను తీసుకొచ్చి ఒక చిన్న వెండి కాయిన్, వెండి కాయిన్ అంటే ఎంతో ఉండదండి, ఒక యాభై రూపాయలు వంద రూపాయలు పెడితే మనకు ఒక వెండి కాయిన్ వస్తుందండి. ఆ తెల్ల ఆవాలను తీసుకువచ్చి నువ్వు తూర్పు దిక్కులో ఉన్న మీ యొక్క ఏదైనా ప్లేస్లో తూర్పు వైపు ఉండేది, లేదా మనకి ఉత్తరము తూర్పు కలిపి నార్త్ ఈస్ట్ అంటాం కదండి, ఆ మూలలో ఏదైనా అలమరా ఉన్నా ఏదైనా ఉన్నా సరే ఒక చిన్న మట్టి కుండ లాంటిది, చిన్నది మట్టి కుండ తీసుకొని దాంట్లో ఫ్రెష్గా తెల్లటి ఆవాలు, నల్ల ఆవాలు కాకుండా తెల్లగా ఉండే ఆవాలను తీసుకొచ్చి ఆ ఆవాల మీద ఈ వెండి నాణెము ఉంచి ఆ ప్లేస్లో తూర్పు ఉత్తరము కలిసిన దిక్కులో పెట్టమని చెప్పారండి. అంటే తూర్పు వైపు కూడా పెట్టుకోవచ్చు. మీకు ఎక్కడైతే అలమరా లాగా పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందో అక్కడ ఈ తెల్ల ఆవాలను అనేది తీసుకొచ్చి దాని మీద చిన్న వెండికాయని ఉంచి పెట్టమని చెప్పారండి. ఆమె కళ్ళలో కనిపించింది వాస్తవమా అవాస్తవమా అనేది ఆమె అర్థం చేసుకునే పరిస్థితిలో ఉంది. తర్వాత రోజు అలాగే ఆమె బాబాగారి దగ్గర దీపం వెలిగిస్తూ ఉంటే పువ్వు అలా వచ్చి కింద పడిందండి. అప్పుడు ఆమె కనిపించింది. బాబావారు చెప్పిన మాట ఆ గుర్తించి ఆమె వెంటనే వెళ్ళి తెల్ల ఆవాలను ఒక వెండి కాయన్ని తీసుకొచ్చి అది తూర్పు దిక్కులో పెట్టిందండి. అంతే, వీటిని ఒక ఏడు నాలుగు నాలుగు లేదా ఏడు రోజుల్లో వాళ్ళ ఇంట్లో ఎప్పటి నుంచో ఒక పాతబడిన ఇల్లు ఒకటి ఉండేదండి. అది అది ఎవరు అమ్ముకో కొనడానికి ఎవరు వచ్చేవాళ్ళు కాదు, అసలు దాని గురించి మర్చిపోయారు. అది మేము కొనుక్కుంటామని ఎవరో వచ్చి ఆ ఇల్లు అమ్ముడుపోవటము, అలా డబ్బులు సర్దుబాటు అవ్వటము, వాళ్ళు కొద్దిగా ఆర్థికంగా కొద్దిగా డబ్బు అనేది రావటము జరిగిందండి. ఇలాగ బాబా గారు ఒక సూచన ఇచ్చారు అంటే అది తప్పకుండా ఆ సూచన అనేది మనందరి జీవితాల్లో ఏదో ఒక రకంగా పనిచేస్తుందండి. ఈ వీడియో ఎవరికైతే అందుకుంటారో, ఎవరైతే చూస్తారో తప్పకుండా ఈ చిన్న పరిహారమును చేసి చూడండి. మీ జీవితంలో కూడా మంచి సంపద అనేది పెరగాలి అంటే తప్పకుండా ఈ పరిహారాన్ని బాబావారు చెప్పినందుకు మనం ఒకసారి చేసి చూద్దాము. మనకి ఎటు నుంచి అయినా సరే డబ్బు అనేది రావడానికి అవకాశం ఉంటుందండి. బాబా భక్తులందరూ కూడా ఈ వీడియో చూసిన వాళ్ళందరూ తప్పకుండా ఒకసారి ప్రయత్నించి చూడండి. మీ జీవితాల్లో కూడా మంచి ఆదాయ మార్గాలు అనేవి తెరుచుకోబడతాయి. ఎటు నుంచైనా సరే మనకి రావాల్సిన సంపాదన అనేది ఉంటే ఆ సంపద అనేది తప్పకుండా మీకు చేతికి అంది తీరుతుందండి. మంచి మంచి శుభవార్తలు కూడా మీరు వితిన్ ఒక సెవెన్ డేస్లో మీకు తప్పకుండా మంచి మంచి శుభవార్తలు కూడా మీరు వినగలుగుతారు అని బాబావారు అందిస్తున్నారండి. కాబట్టి బాబా మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా తెల్ల ఆవాలను తీసుకొచ్చి చిన్న మట్టి కుండలో పోసి ఒక వెండి నాణాన్ని దాని మీద పెట్టి మనము తూర్పు దిక్కులో కానీ లేదా నార్త్ ఈస్ట్ తూర్పు ఉత్తరము కలిసిన మధ్యలో కానీ మీకు ఏమైనా అలమరా ఉంటే అక్కడ పెట్టి చూడండి. తప్పకుండా మీకు ఆదాయ మార్గాలు అనేవి తప్పకుండా పెరుగుతాయండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Om Sairam.